హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను ఈరోజు మీకు తిరుమల వెళ్ళే అలిపిరి దగ్గరలో ఉన్న సప్త గో ప్రదక్షిణ మందిరాన్ని చూపిస్తాను. ఈ వీడియోలో చూడండి. అసలు ఈ వెంకటేశ్వర సప్త గో ప్రదక్షిణ మందిరాన్ని ఎప్పుడు కట్టారు, అసలు ఎందుకు కట్టారు, ఏంటి ఇక్కడ ప్రాముఖ్యత అనేది చెప్తాను, వినండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది తిరుపతిలోని అలిపిరి పాదాల మండపం వద్ద నిర్మించారండి శ్రీ వెంకటేశ్వర సప్త గోప్రదక్షిణ మందిరాన్ని. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు రెండు వేల ఇరవై ఒకటిలో. ఇది ఒక చెన్నైకి చెందిన దాత అందించిన పదహైదు కోట్ల విరాళంతో ఈ శ్రీ వెంకటేశ్వర సప్త గోప్రదక్షిణ మందిరాన్ని టీటీడీ నిర్మించిందండి. తిరుమలకు నడకదారిలో వెళ్లే వాళ్లకు, వాహనాల్లో వెళ్లే వాళ్లకు, భక్తులు అందరికీ అనువుగా ఉండే చోట ఈ మందిరాన్ని కట్టినారండి. ఇక్కడ ఏంటి అసలు స్పెషాలిటీ అంటే ఏడు కొండలు, ఏడు కొండలవాడు అంటాం కదా అండి వెంకటేశ్వర స్వామిని. ఆ ఏడు కొండలకు అనుకూలంగా, ఏడు కొండికలకు ఏడు కొండలకు గుర్తుగా ఏడు గోవులు వాటి దూడల నడుమ శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహము ఉంచారండి. ఇక్కడ మధ్యలో శ్రీ వేణుగోపాల స్వామి విగ్రహము, చుట్టూ ఏడు గోవులు, ఆ గోవులు అంటే ఆవులండి, ఆవులు ఆవు దూడలు ఉన్నాయి. అక్కడికి తిరుమలకు వెళ్ళే భక్తులు, నడకదారిలో వెళ్ళే భక్తులైనా, వాహనాల్లో వెళ్ళే భక్తులైనా అక్కడ ఆపి సప్త గో ప్రదక్షిణ మందిరాన్ని దర్శించుకొని మందిరం చుట్టూ ప్రదక్షిణం చేస్తే చాలా మంచిది అని చెప్పేసి టీటీడీ వాళ్ళు ఈ నిర్మాణం చేపట్టారండి. ఇక్కడ వచ్చే భక్తులు వాళ్ళు ఎంపిక చేసుకున్న గోవు బరువును బట్టి ఏవైనా తినే ఆహారం కానీ లేకపోతే గడ్డి కానీ తులాభారం ద్వారా దానంగా సమర్పించే అవకాశాన్ని కూడా టీటీడీ కల్పించింది. వాళ్ళకి ఇష్టమైన ఆవుకు అది పెట్టవచ్చండి. ఇక్కడ స్వదేశీ గోజాతులు ఏడు ఆవులు ఉన్నాయండి. అన్ని చోట్ల ఎక్కడెక్కడ ఉన్న అన్ని స్వదేశీ జాతి ఆవులను ఒక్కో రకానికి ఒక్కో ఆవును ఆవు దూడను ఇక్కడ చుట్టూ కట్టేసి పెట్టారు. ఇక్కడ వాటికి సంబంధించిన ఆహారం కానీ ఇవన్నీ కూడా టీటీడీనే చూసుకుంటుంది. అసలు ఈ చుట్టుపక్కల కూడా అన్ని చెట్లు, అటు పక్కనే అలిపిరి పాదాల మండపము అన్నీ ఉన్నాయండి. ఇక్కడికి వెళ్ళే భక్తులు అటు గో ప్రదక్షిణ చేయవచ్చు, అలాగే అలిపిరి పాదాల మండపం దగ్గర వెళ్ళి ఆ పాదాలను తీసుకొని చుట్టూ దర్శించుకోవచ్చు. అటు పక్కనే లక్ష్మీనారాయణ స్వామి గుడి కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళవచ్చు భక్తులు. ఈ అసలు ఈ ఏడు అనే గుర్తుకు సూచికగా ఏడు గోవులని ఏడు ఆవు దూడల్ని కట్టేశారండి. ఇక్కడ చాలా బాగుంటుంది. అసలు గో సంరక్షణకు పెద్దపీట వేయడంలో టీటీడీ ముందుండు ముందుంటుందండి. ఈ గోవిందుని, గో విశిష్టతని తెలియచేస్తూ భక్తులు ముందుగా ఈ గోమాతను దర్శించుకోవాలి అనే ఉద్దేశంతో, అసలు గోమాతను దర్శించుకున్న తర్వాతనే శ్రీవారిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో అలిపిరి శ్రీవారి పాదాల చెంత చెన్నైకి చెందిన ఒక దాత పదహైదు కోట్లు విరాళం ఇస్తే ఈ టీటీడీ వాళ్ళు శ్రీ వెంకటేశ్వర సప్త గో ప్రదక్షిణ మందిరాన్ని నిర్మించారండి. ఇక్కడ చూడండి, చాలా బాగుంటుంది. చుట్టూ ఆహ్లాదకరంగా చుట్టూ కొండలు, ఇలాగే లోపల చుట్టూ గుడి లోపల మధ్యలో వేణుగోపాల స్వామి వేణు ఊదుతూ ఉంటారు. చుట్టూ గోవులు ఉంటాయి అన్నమాట. ఇక్కడ భక్తులందరూ లోకల్కి చెందిన భక్తులు కూడా అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఉంటారండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చున్నా సరే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇదండి ఈ సప్త గ్రో గో ప్రదక్షిణ మందిరం ఏంటి, ఎక్కడ ఉంది అనేది. తిరుమలకు వెళ్ళే భక్తులు ఎవరైనా సరే తెలియకపోతే ఇక్కడ ఆగి మరి ఈ సప్త గో ప్రదక్షిణ మందిరాన్ని దర్శించుకోండి, చాలా బాగుంటుంది. మీరు వెహికల్లో వెళ్తున్నా సరే లేదా నడిచి వెళ్తున్నా సరే నడకదారికి పక్కనే ఉంటుందండి ఈ సప్త గో ప్రదక్షిణ మందిరము. ఇక్కడ ఆవులన్నీ ఆవులు, ఆవు దూడల్ని చూస్తుంటే తల్లి ప్రేమ చాలా బాగుంటుంది అంటాం కదా. ఆ తల్లి ప్రేమ ఆవు ఆవు దూడ పక్క పక్కనే ఉంటే చూడొచ్చు మనము. ఆ ఏడు జాతులకు చెందిన ఆవులు, ఆ ఏడు జాతులకు సంబంధించిన ఆవు దూడలు కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా బాగుంటుంది చూసేదానికి. చుట్టూ ఆవులు ఉంటాయి, మధ్యలో వేణుగోపాల స్వామి ఉంటాడు. ఆయనని దర్శించుకొని తర్వాత మనం శ్రీవారిని దర్శించుకోవచ్చండి. మెట్ల మార్గంలో అయినా వెళ్ళొచ్చు, లేదా వెహికల్లో వచ్చే వాళ్ళు అక్కడ ఆపేసి దర్శించుకొని మళ్ళీ వెహికల్లోనే తిరుమలకి కూడా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవచ్చండి. ఇక్కడ చుట్టూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఏ టైంలో చూసినా కూడా చాలా బాగుంటుంది. కానీ సాయంత్రం వేళలో చూసామంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. మనసు నిర్మలంగా ఉండడానికి ఇక్కడ వెళ్ళి కూర్చోవచ్చండి. కొద్దిసేపు కూర్చొని అలా తిరిగేసి అలా మనసు హాయిగా ఉండాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా, నిర్మలంగా ఉండాలన్నా మనం అక్కడ వెళ్ళి ఒక ఐదు నిమిషాలు కూర్చున్నామంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది భక్తులు కూడా ఇక్కడికి వస్తుంటారు. తిరుమలకి వెళ్ళకపోయినా సరే తిరుపతిలో ఉన్న భక్తులు కూడా అప్పుడప్పుడు వచ్చి వేణుగోపాల స్వామిని దర్శించుకుంటూ వెళ్తూ ఉంటారండి. ఇదే అండి ఈరోజు ఈ సప్త గో ప్రదక్షిణ మందిరం గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.